Anakapalli జిల్లాలో ఇటీవల దారుణ హత్యకు గురైన ట్రాన్స్ జెండర్ దీపు కుటుంబానికి అండగా ఉంటామని ప్రముఖ వ్యాపారవేత్త, సంఘ సేవకులు కాండ్రేగుల శ్రీరామ్ అన్నారు. హత్యకు గురై కుటుంబానికి దూరమైన దీపు స్థానిక విజయరామరాజుపేటలో జ దీపు సంతాప సభలో ఆయన పాల్గొన్నారు. దీపు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. జ్యోతి ప్రజ్వలన చేసి మౌనం పాటించారు. దీపు ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇటువంటి సంఘటనలను ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉందని అన్నారు. ఆమె కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేసి ధైర్యం చెప్పారు. రెండు వందల మందికి భోజన ఏర్పాట్లను ఆయన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ యువసేన సభ్యులు బుద్ధ జగన్, యూసఫ్, కుమార్, పవన్ మరియు శ్రీరామ్ యువసేన సభ్యులు పాల్గొన్నారు.